నమస్తే, welcome to iDream. పురాతన కాలం నుంచి కూడా ఒక స్త్రీని ఎంతో గౌరవించేవారు. ఒక స్త్రీ అనంటే అమ్మవారి ఆదిశక్తి స్వరూపంగా భావించేవారు. కానీ ప్రస్తుత సమాజంలో చూసుకుంటే ఆ గౌరవం ఎటెళ్ళిపోయింది అనేదే తెలియకుండా పోతుంది. చిన్న చిన్న నెలల పసికందుల పైనుంచి కూడా తీసుకుంటే అఘాయిత్యాలు, అత్యాచారాలు రకరకాలుగా చూస్తున్నాము. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? ఈ సమాజం ఎటువైపు వెళ్తోంది? మన ధర్మం చెప్పిన విలువలన్నీ ఎటు వెళ్ళిపోతున్నాయి? ఇవన్నీ ఎందుకు ఇలా కనుమరుగైపోతున్నాయి? ఇలాంటి అఘాయిత్యాలకు అసలు కారణం ఏంటి? ఇవన్నీ మనం అసలు ఆపలేమా? మొన్న మనం చూస్తున్నాము, మొన్న జరిగిన సంఘటన, కోల్కతాలో జూనియర్ డాక్టర్ పైన జరిగిన సంఘటన మాట్లాడుకోవటానికి అసలు చాలా భయంకరంగా, మాటలు రాకుండా ఒళ్ళు గగ్గుర్లు పొడిచే విధంగా ఉంది ఆ న్యూస్ వినటానికి. అసలు ఏంటి, ఎక్కడ వెళ్ళిపోతుంది ఈ సమాజము? ఈ టాపిక్ పై ఇప్పుడు సార్తో మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు Madan Gupta గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఈ టాపిక్ మాట్లాడటానికి కూడా నాకు చాలా బాధాకరంగా ఉందనే చెప్పాలి సార్. మొన్న జరిగిన జూనియర్ డాక్టర్ విషయం, కోల్కతా అమ్మాయి పైన జరిగిన అత్యాచారం విషయానికి వస్తే అసలు ఏంటి సార్, ఎటు వెళ్ళిపోతుంది మన సమాజం, ఎందుకు ఇలా జరుగుతోందంటారు?
మా రాక్షసులు తిరుగాడుతున్నటువంటి నేలలో, రాక్షసత్వం రాజ్యమేలుతున్నటువంటి నేలలో, రాక్షసుల వల్లనే ప్రభుత్వాలు నడుస్తున్నటువంటి నేలలో రక్షణ ఎక్కడ నుంచి దొరుకుతుందమ్మా? ఈ దేశంలో స్త్రీ అత్యంత గౌరవించబడినటువంటిది. ఎప్పుడైతే ఈ దేశంలోకి ఇన్వేడర్స్ స్టార్ట్ అయ్యారో అప్పటి నుంచే స్త్రీకి ఉన్నటువంటి స్వాతంత్ర్యము, స్త్రీకి ఉన్నటువంటి గౌరవము అన్నీ తగ్గిపోయినాయి. ఆటవిక సమాజాల్లో స్త్రీ ఒక ఆట ఆట వస్తువు వాళ్ళకి, యూజ్ అండ్ త్రో అన్. అటువంటి సమాజాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయనంటే ఆశ్చర్యపోవాల్సిన పనిలే. కానీ ఎంత నికృష్టమైనటువంటి ఆలోచన విధానమో ఆలోచించండి.
అవును
పది మంది కలిసి ఒక అమ్మాయిని దారుణంగా చేస్తే, నా అంటే ఆ పదం వాడడానికి కూడా నాకు నోరు రావడం లేదు.
అవును నిజమే.
చేస్తే వాళ్ళని సపోర్ట్ చేసేటటువంటి నాయకుల్ని ఏం మాట్లాడాలా? వాళ్ళు ఎంత దుర్మార్గులై ఉండాలా, ఎంత రాక్షసులై ఉండాలా? ఇప్పుడు మొత్తం దేశమంతా ఆందోళన జరుగుతుంది.
అవును.
చాలా మంచి పరిణామం ఇది, అభినందించదగ్గ విషయం. అంటే తిరుగుబాటు చేస్తున్నారు వాళ్ళు, డాక్టర్స్ అందరూ.
హ్మ్.
కానీ ఇదే డాక్టర్లు సందేశ్ ఖలీలో జరిగినప్పుడు, సామాన్య యువతులకు జరిగినప్పుడు ఏమయ్యారు?
హ్మ్. హ్మ్.
తమ తమ వృత్తికి సంబంధించిన వాళ్ళ మీద జరిగితే నే మాత్రమే రియాక్ట్ అవుతారా?
హ్మ్.
సందేశ్ ఖలీలో జరిగినప్పుడు మీకు మానవత్వం గుర్తు రాలేదా? ఈరోజు బంగ్లాదేశ్లో అనేక మంది
హ్మ్. ఆడవారి పైన.
ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, నిట్ట నిలువున నరుకుతున్నారు, కాలుస్తున్నారు.
హ్మ్.
ఏ మీ మానవత్వం డాక్టర్ల ఏ ప్రాణాలా? ఇవన్నీ ప్రాణాలు కాదా?
హ్మ్.
అప్పుడు మీలో ఉన్నటువంటి ఆ పోరాట పటిమ ఎక్కడ పోయింది? ఇన్ని రోజుల నుంచి ఇది బంగ్లాదేశ్, ఇది నా బెంగాల్లో కొత్త కాదమ్మా, బెంగాల్లో ఇది కొత్త కాదు.
హ్మ్. ఆ!
డైరెక్ట్ యాక్షన్ డే నాడు ఎంతమంది హిందువులు నరకబడ్డారో, ఎంతమంది స్త్రీలు చెరచబడ్డారో చరిత్ర పుటల్లోకి వెళ్తే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ అటువంటి శక్తులకే కొమ్ముగాస్తూ ప్రభుత్వాలు నడుస్తున్నాయి అని అంటే ఆ ప్రభుత్వాలను ఏమనాలా? అందులో ఆ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటిది ఒక స్త్రీ. ఆమె రాక్షస ప్రవృత్తా లేకపోతే ఇంకేమన్నానా? ఒక స్త్రీగా తన తోటి స్త్రీలకు ఇంత భయంకరమైనటువంటి అచ తన తోటి స్త్రీలపైన ఇట్లాంటి అత్యాచారాలు జరుగుతూ ఉంటే చేసేవాళ్ళని సమర్థించేటటువంటి వాళ్ళని ఏమనాలా? ఆమెలో స్త్రీత్వం ఉన్నదా లేకపోతే ఇంకేదైనా జాతికి చెందినటువంటిదా?
హ్మ్.
మనం ఇది మారాలా మారాలా అంటే ఎట్లా మారుద్దమ్మా?
హ్మ్.
ఇటువంటి వాళ్ళకి సపోర్ట్. ఇప్పుడు ఎంతమందికి శిక్ష పడింది? ఏది ఇంతకుముందు జరిగినటువంటి విషయాల్లో శిక్ష పడడానికి ఎంత సమయం తీసుకున్నది?
హ్మ్. హ్మ్.
Justice delayed is justice denied.
హ్మ్.
సత్వర న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఎంక్వైరీ సరిగ్గా జరుగుతుందా?
హా!
ఎవరైనా ఒక స్త్రీ నా నా మీద అత్యాచారం జరిగింది అని చెప్పి కోర్టుకెళ్తే ఎంత భయంకరంగా ఆమెను హింసిస్తూ ప్రశ్నలేస్తారు.
అక్కడ వరకు వెళ్ళడమే ఒక పెద్ద టాస్క్.
పెద్ద టాస్క్.
నిజం సార్.
మరి ఇటువంటి సమాజంలో మనం స్త్రీ హక్కుల గురించి పోరాడేటటువంటి వీరవనితలు ఏమయ్యారు?
హ్మ్.
అవునా కాదమ్మా?
అవును సార్.
ఇప్పుడు ఎవరిదైనా ప్రాణమే, ఎవరిదైనా శీలమే.
హా!
ఒక సామాన్యురాలు ఆ పరిస్థితిని ఎదుర్కొంటే నోరు ఎత్తనటువంటి ఈ సమాజం ఈరోజు డాక్టర్ని డాక్టర్ మీద జరగంగానే డాక్టర్లందరూ ఒకటయ్యారు.
హ్మ్. హ్మ్.
రైట్, మంచిదది, చెయ్యాలా.
హ్మ్.
కానీ అదే సమయంలో సామాన్యమైనటువంటి స్త్రీ మీద జరిగినప్పుడు కూడా అంతే రియాక్షన్ వస్తే అప్పుడు వీళ్ళలో ఉన్నటువంటి మానవత్వాన్ని మనం ఎన్నేళ్ళు ఇది నా కులం, నా వృత్తి,
హ్మ్. అంతే రియాక్ట్ అవ్వాలి. హ్మ్. హ్మ్.
నా కులం నీ కులంలో జరిగితేనే నీ కులపోళ్ళు వస్తారా, నీ వృత్తిలో వాళ్ళకి జరిగితేనే నీ వృత్తికి సంబంధించిన వాళ్ళు వస్తారా?
హ్మ్. హ్మ్.
ఏం తక్కిన వాళ్ళు ఏమయ్యారు? ఈరోజు డాక్ ఈరోజు ఇదే తీసుకుందామమ్మా, డాక్టర్లే చేస్తున్నారు, తక్కిన వాళ్ళు ఎందుకు రావట్లే?
హ్మ్. హా!
మనకెందుకులే?
అంతే. మా పైన ఎక్కడ పడుతుందో అన్న ఒక భయం గూడా ఉంటుంది సార్.
మా అమ్మాయి పోరాడితే పోయేదే ఉంది.
హ్మ్. హ్మ్.
శ్రీశ్రీ చెప్తాడు, పోరాడితే పోయేదే ఉంది బానిస సంకెళ్ళు తప్ప అంటాడు.
హా! హ్మ్.
సో ఈరోజు కొన్ని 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 సమాజాలు ఉన్నాయమ్మా, కొన్ని సమాజాలు ఉన్నాయి, అవి ఇదే పనిలో ఉండే ఉన్నాయి.
హ్మ్. ఆ!
ఏది ఇట్టాటి పనులు చేసేటటువంటి సమాజాలే కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఆ సమాజాలని వెనుకేసుకొస్తున్నటువంటి సమాజాలు ఉన్నాయి.
హ్మ్.
మరి నువ్వు రక్షణ అని మాట్లాడేవే, ఎక్కడ దొరుకుద్ది లక్ష రక్షణ?
హ్మ్.
ఇది మారాలి అంటే కఠినమైనటువంటి చట్టాలు రావాలి, కఠినమైనటువంటి వ్యవస్థలు ఏర్పడాలి, సత్వర న్యాయం జరగాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాత్రమే ఇవి వీటన్నిటికీ. అదొక్కటే కాదు, చిన్నప్పటి నుండి వ్యక్తులకి వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి.
హ్మ్.
ఎవడి పాటికి వాడు ఒక స్కూల్ పెట్టుకొని దాంట్లో వాడి మత విద్యను నేర్పిస్తాడు.
హ్మ్.
మత విద్యలో అతి భయంకరమైనటువంటి విషయాలను నేర్పిస్తారు.
హ్మ్.
వాడు బయటకు వచ్చి టెర్రరిస్టులుగా తయారవుతున్నారు.
అవును.
మరి వాడికి సంస్కారం ఎక్కడ బుద్ధి, సమాజం గురించిన అవగాహన ఎక్కడుంటుంది?
హ్మ్.
అవునా కాదమ్మా?
అవును సార్.
మరి భయంకరమైనటువంటి విషయాల్ని బోధించేటటువంటి మత గ్రంథాలు ఉన్నాయి.
హ్మ్.
వాటిని అనుసరించేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి నువ్వు మంచిని ఎక్కడ నువ్వు ఆశించగలవు? అంటే ఒక వర్గాన్ని వెనకేసుకొని వచ్చి మాట్లాడేటటువంటి తత్వం ఇవి పోవాలి.
హ్మ్. హ్మ్.
అన్యాయం ఎవరికి జరిగినా ఎవరికి జరిగినా ఎవరికైనా జరగనీయండి, అది హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్లా, లేకపోతే రెడ్లా, కమ్మల, కాపులా, ఈ కాదు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అన్యాయం అనేది మనిషికి జరిగింది.
హ్మ్.
ఆ మానవుడు అనే దాన్ని పారామీటర్గా తీసుకొని స్పందించగలిగితే అది నిజమైన సమాజం.
తోటి మనిషికి అన్యాయం జరిగిందంటే నాకు జరిగింది అన్నట్టుగా భావించి రియాక్ట్ అవ్వాలి. అది గొప్పతనం.
పక్ పక్కింటికి నిప్పంటుకుంటే నాకేమి పోతుంది వాడికి, వాడి ఇల్లు.
హ్మ్. హ్మ్.
నీ ఇంటికి నిప్పంటుకున్నప్పుడు కదా బాధ తెలుస్తుంది.
అంతే సార్.
కాబట్టి చూద్దాం, కొన్ని కొన్ని విషయాలు చూస్తుంటే మంచి పరిణామాలే కనిపిస్తున్నాయి.
హ్మ్.
అంటే ఈ చట్టాలని సవరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు సఫలీకృతం అవుతారో అనేది మనం వేచి చూడాల్సినటువంటి విషయం. పాలకులు కూడా ఒక పర్టికులర్ వర్గానికి కొమ్ము కాయడం మానేసి, ఇప్పుడు తప్పు అనేది ఎక్కడున్నా తప్పేనమ్మా.
హ్మ్. హ్మ్. అవును సార్.
అది హిందువులు చేసినా తప్పే, క్రిస్టియన్లు చేసినా తప్పే, ముస్లింలు చేసినా తప్పే.
హ్మ్.
అది ఆ భావనతో మనం కానీ ప్రభుత్వాన్ని నడపగలిగితే
హ్మ్.
ఖచ్చితంగా ఇవన్నీ సర్దుకుంటాయి.
నిజంగా ఈ అమ్మాయి విషయానికొస్తే చాలా బాధాకర విషయం సార్. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్‌లో వచ్చిన అంశాలు గానియండి, ప్రతి ఒక్కటి కూడా.
అమ్మాయి అంటే చాలా ఇప్పుడు అవన్నీ చదివాను నేను, చూశాను.
హ్మ్. అవును. అవును సార్. హ్మ్.
కనీసం అది మాట్లాడుకోవడానికి నాకు మాటలు కూడా రావడం లేదు.
అవును సార్.
నాకు ఒక రకంగా ఒక ఆవేశం వస్తున్నది తప్ప ఆవేదన రావడం లేదు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ ఆవేశంగానే అందరికీ రాగలిగితే చాలు,
హ్మ్.
సమస్య పరిష్కారం అవుతుంది.
చేసిన వాడే వచ్చి నేనే ఈ ఇది చేశా అని ఒప్పుకున్నాడు అంటే అది ఎంతవరకు నమ్మొచ్చంటారు సార్? దాని వెనకాల నిజం ఉందంటారా?
అట్లా కాదమ్మా, ఇన్ని రోజులు ఏమైంది,
హ్మ్.
ఎప్పుడు జరిగింది ఈ కేసు?
హ్మ్.
ఇన్ని రోజులు ఇన్ని రోజుల తరువాత ఇంత ఆందోళన చేస్తే ఎవడో వచ్చాడు అంటే దీని వెనుక ఎవరు?
ఆ! అవును. అవును.
ఇప్పుడు అత్యున్నత స్థానాల్లో ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారనే కదా ఇంత ఆందోళన జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కిందకి నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఎవడో ఒకటి తీసుకొని వచ్చాడు కూర్చోబెట్టి నేనే చేశానని చెప్పిస్తారు.
హ్మ్. ఎలా సార్ ఇంత ఘోరమైన విషయంలో నిజంగా ఈ అమ్మాయి విషయంలో అసలు న్యాయం ఎలా జరుగుతుంది? అసలు వాడికి అంటే ఈ ఘోరం చేసిన వాడికి శిక్ష అనేది ఏ రకంగా విధించాలసలు?
చేసిన వాడికి కాదు, చేసిన వారికి.
వారికి.
వారికి సింగులర్ కాదు, ప్లూరల్.
యాహ్! సార్. అవును.
ఎట్లా జరుగుద్ది అనేది ఒక్కటే, వాళ్ళకి రాజకీయ అండదండలు ఉన్నంత వరకు ఈ కేసులో ఏది జరగదు, ఏ విషయం జరగదు.
హ్మ్. హ్మ్.
మీరు don't expect anything.
హ్మ్.
ప్రభుత్వం వాళ్ళని కాపాడుతూ ఉంటే న్యాయం ఎక్కడ జరుగుద్ది?
హ్మ్.
అది జరిగిన తర్వాత వెయ్యి ఏది ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వెయ్యి మంది పోయి ఆ హాస్పిటల్ని ధ్వంసం చేస్తున్నారు, ఆ గదిని.
హ్మ్.
కారణం ఏంటి? ఈ దొరక అది ఎవిడెన్సెస్ దొరకకూడదని.
సాక్ష్యాలు. ఆ!
మరి ఒక హాస్పిటల్ మీదకి ఒక వెయ్యి మంది వెళ్ళి ధ్వంసం చేశారనంటే పోలీసులు ఏం చేస్తున్నారు?
హ్మ్.
ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వ అండదండలు లేకుండా, పోలీసుల అండదండలు లేకుండా వెయ్యి మంది పోయి అటాక్ చేస్తారమ్మా. ఇక్కడి నుంచి ఒక పది మంది కలిసి బయటికి వెళ్ళు, పోలీసులు ఇమ్మీడియట్గా వచ్చి ఏంటి అని అడుగుతారు.
వస్ అవును.
మరి వెయ్యి మంది వెళ్ళి దాన్ని ఇచ్చేశారు అని అంటే
హ్మ్.
ఎవరి అండదండలు లేకుండా జరిగిందంటారా?
ఆహ్, అలా అని చెప్పి దీనికి శిక్ష పడకపోతే ఇలాంటివి ఇంకా పెరగటానికి అవకాశాలు ఉంటూనే ఉంటాయి గదా సార్.
ఇంతవరకు జరిగినటువంటి అనేక విషయాల్లో ఎంతమందికి శిక్ష పడింది?
హ్మ్. హ్మ్.
శిక్ష పడినటువంటి వాళ్ళని ఆదుకున్నటువంటి గవర్నమెంట్లు లేవా? నిర్భయ కేసులో నిందితుడికి నిందితుడు ఇదని వాడికి ఒక కమ్యూనిటీకి చెందినవాడని వాడికి కొమ్ముగాసినటువంటి దౌర్భాగ్యపు గవర్నమెంట్లు కాదా ఇవి?
హ్మ్. హ్మ్.
ఒక్కటే అమ్మా, ప్రజలు కళ్ళు తెరిచి
హ్మ్. హ్మ్.
తమను సరిగ్గా పరిపాలించేటటువంటి వాళ్ళని ఎన్నుకోగలిగితే. ఇంకొక విషయం, ఎంతమంది ఓటు వచ్చి వేస్తున్నారమ్మా?
హ్మ్. హ్మ్.
ఎంతమంది బయటకు వచ్చి ఓటేస్తున్నారు చెప్పు? ఒక నియోజకవర్గంలో, ఇక్కడే హైదరాబాద్లో వెయ్యి మంది ఉండేటటువంటి నియోజకవర్గంలో ఎనిమిది ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏంది అనేది వద్దు, ఎనిమిది ఓట్లు పోలైనవి.
ఆ! హ్మ్.
మరి నువ్వు సరి అయినటువంటి వాడిని ఎన్నుకున్నది ఎక్కడ?
హ్మ్.
ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఓటేయడానికి నీకు ఒళ్ళు బద్ధకం. నువ్వు మళ్ళా ప్రశ్నించే అధికారం నీకు ఎక్కడుంది? గవర్నమెంట్ని ప్రశ్నించలేవు, నువ్వు సమాజాన్ని ప్రశ్నించలేవు. ఒకవైపు బయటకు వచ్చి ఓటు వేయని వాళ్ళు ఒక ఒకవైపు ఉంటే, తమ ఓటుని అమ్ముకునేటటువంటి వాళ్ళు ఇంకోవైపు. ఇంత దిగజారుడు సమాజంలో నువ్వు నీతిని ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తావు?
హ్మ్.
నీతి, న్యాయం, ధర్మం అవునా కాదమ్మా?
అవును సార్.
ఒక్కటేనమ్మా, పరిష్కారం అనేది ప్రజలు కళ్ళు తెరవాలి, ప్రజలు చైతన్యవంతులు కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డాక్టర్లు ఎలాగైతే వచ్చారో డాక్టర్లతో పాటు సామాన్యులు కూడా రావాలి.
హ్మ్. హ్మ్.
వచ్చి గట్టిగా నినదించి ఈ ఒక్క కేసు కోసం కాదు, అన్నిటికీ సమాధానం చెప్పమని గవర్నమెంట్ నిలదీయగలగాలి.
హ్మ్. హ్మ్. ఆ!
కఠినమైనటువంటి చట్టాలని తీసుకురావడం కాదు, ఉన్నాయి చట్టాలు లేక కాదు, మనకి నిర్భయ చట్టం ఉంది, అనేక చట్టాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ చట్టాలని అమలు చేసేటటువంటి వాళ్ళు ఎవరు? మళ్ళా ప్రభుత్వమే.
అవును.
సుప్రీంకోర్టు తీర్పిస్తే దాన్ని అమలు చేయడా అమలు చేయని అనేక తీర్పులు బోలెడు ఉన్నాయి.
హ్మ్.
తెలుసా మీకు? సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, బాగుంది, బ్రహ్మాండం.
హ్మ్.
కానీ అమలు కాని అమలు కాని తీర్పులు బోలెడున్నాయి.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఆ ప్రభుత్వ ఆ పర్టికులర్ ప్రభుత్వాల స్వార్థం,
హ్మ్.
అవునా కాదమ్మా?
అంతే సార్.
సో వ్యవస్థ మారాలి అంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులు కావాలి.
హ్మ్.
వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజలు చైతన్యవంతులయ్యి ప్రశ్నించేటటువంటి దీన్ని వస్తే, ఆ స్థితికి వస్తే ఖచ్చితంగా అన్నీ సాల్వ్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఎక్కువ నేను దాన్ని డీప్లోకి వెళ్ళి నేను మాట్లాడడానికి నాకు, ఎందుకంటే ఒక ఆడకూతురికి జరిగినటువంటి అన్యాయం అది ఎంత భయంకరంగా హింసించి చంపబడ్డదో నేను ఆ రిపోర్ట్లో చదివాను.
అవును సార్.
తల్లిదండ్రుల్ని కూడా అలౌ చేయలేదు అని అంటే ఎందుకు చేయలేదమ్మా?
హ్మ్.
తల్లిదండ్రుల్ని చూడడానికి, శవాన్ని చూడడానికి కూడా తల్లిదండ్రులకు అధికారం లేదా?
ఉంటుంది సార్.
ఎంత నీచమైనటువంటి సంస్కృతిలో మనం ఉన్నామో ఒక్కసారి ఆలోచించుకోండి.
హ్మ్.
అటువంటి దుర్మార్గుల్ని మనం గద్దెనెక్కిస్తే ఇటువంటి పరిస్థితులే ఏర్పడతాయి.
హ్మ్.
మరొక్కసారి నేను మీ iDream media ద్వారా ప్రజలకు నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏమంటే, ఓట్లు వేయవలసి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చి ఓట్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఇష్టం లేకపోతే నోటాకు వేయండి, బట్ రండి బయటికి వచ్చి ఓట్ చేయండి.
హా!
సరైనటువంటి నాయకుణ్ణి ఎంచుకోండి.
నాయకుడిని.
మీకు మీకు జవాబుదారీగా ఉండే నాయకుణ్ణి ఎంచుకోండి.
హ్మ్.
మీరు డబ్బులు అమ్ముడు పోతే రేపు వాడు అవునా ఊరికే నాకు ఓటేసావా, డబ్బులు ఇస్తే ఓటేసావు, నీకెందుకు చేయాలి, నువ్వు డబ్బులే అంటాడు.
అవును. హ్మ్.
కాబట్టి ఓటు విలువను తెలుసుకోండి.
హ్మ్.
నిజంగా ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాం.
హ్మ్. అంతే సార్.
న్యాయం జరగాలి, శాంతి కలగడమే కాదు న్యాయం జరగాలి అని కోరుకుంటూ ఓం నమః శివాయ.
న్యాయం జరగాలి.